నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో మార్చి నెల చివరి పది రోజుల్లో భారీ వర్షాలు కురవనున్నాయని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. యుఏఈలో గత నెలలో కురిసిన భారీ వర్షాల కారణంగా ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గాయి. మళ్లీ ఇటీవల యుఏఈలో ఉష్ణోగ్రతలు పెరగడం ప్రారంభించడంతో ప్రజలు వర్షాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తాజాగా వాతావరణ నిపుణుడు మార్చి నెల చివరి పది రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి అంచనా వేశారు. తీర ప్రాంతాలలో తేలికపాటి వర్షపాతం పది మిల్లీమీటర్ల నుంచి నలభై మిల్లీమీటర్ల మధ్య కురిసే అవకాశం ఉందని చెప్పి అంచనా వేశారు. ఇతర ప్రాంతాలలో భారీ వర్షపాతం యాభై మిల్లీమీటర్ల నుంచి ఎనభై మిల్లీమీటర్ల మధ్య నమోదు అయ్యే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. అబుదాబి వివిధ రకాల వర్షపాతాలను ఈ మేరకు అలర్టును జారీ చేశారు. దుబాయ్ మరియు షార్జా తీర ప్రాంతాలలో కూడా పదహైదు మిల్లీమీటర్లు మరియు యాభై మిల్లీమీటర్ల మధ్య వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అలాగే గత రెండు రోజుల ముందు మనం చూసుకుంటే రంజాన్ లో వర్షపు ముప్పు తగ్గిందని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించిన రెండు రోజుల తర్వాత మనం చూసుకుంటే మార్చి నెల చివరి పది రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పడంతో మళ్ళా యూఏఈ ప్రజల్లో మనం చూసుకుంటే ఈ యొక్క వర్షాలతో ఇబ్బంది పడాలని చెప్పి అనుకుంటూ ఉన్నారు. మరి మార్చి నెల చివరి పది రోజుల్లో వర్షాలు పడతాయో లేదో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.